కాకా, పాప, దీది, కాకా, క్యా కర్ రహే హో, ఇవన్నీ మాట్లాడుతున్నది మనిషి కాదు. చిన్నపిల్లోడో పెద్ద పిల్లోడో లేకపోతే పుట్టగానే సంవత్సరం దాటక ముందే మాట్లాడిన పిల్లలు కాదు, కేవలం ఒక కాకి. మహారాష్ట్రలో గార్గావ్ అనే ఒక గ్రామంలో ఒక ఆదివాసీ కుటుంబానికి గాయపడినటువంటి ఒక కాకి కనిపించింది ఆ ఇంటి ఆవరణ. ఆ గాయపడినటువంటి కాకిని తీసుకొచ్చి దానికి సపర్యలు చేసి బాగు అయిన తర్వాత దాన్ని విడిచిపెట్టారు. కానీ ఆ కాకి ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళతోటే ఉండిపోయింది. వాళ్ళేసే అన్నమే తింటూ అక్కడే జీవించింది. దాంతో వాళ్ళు ఆడే మాటలన్నీ వినేది. వాళ్ళు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో ఆ విధంగానే ఆ కాకి కూడా వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టింది. తర్వాత ఇది నిజమా కాదా అని ఒకరోజు రికార్డు కూడా చేశారు. ఆ రికార్డు చేస్తే అవన్నీ కూడా నిజమే. క్యా కర్ రహే హో, కాకా, పాప, దీది అంటూ ఆ ఇంట్లో వారిని వరుసలు పెట్టి పిలవడం మొదలుపెట్టింది. దాంతో వాళ్ళు ఆశ్చర్యపోయి కొంతమందికి చూపించడం జరిగింది. వాళ్ళైతే అది విని నిజమే అని చెప్పడం జరిగింది. అంటే బ్రహ్మం గారు చెప్పినట్లుగా ఇవన్నీ నిజమవుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నది ఏమిటంటే, ఏ పక్షులైనా సరే జంతువులైనా సరే ఆ మనుషులు పెంచే విధానం నచ్చితే వాళ్ళు ఏం మాట్లాడితే అవే మాటలు పదే పదే వింటూ అవి కూడా అవి మాట్లాడడానికి ప్రయత్నిస్తాయి. కొన్ని పక్షులకి ఆ వాక్యాలు పలుకుతాయి, కొన్ని పక్షులకి పలకవు. కానీ వాటి మాటల్లో మాత్రం ఆ అర్థం వచ్చేలా అవి పిలుస్తూ ఉంటాయి. కొన్ని కుక్కలు కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తాయి. కాకపోతే కుక్క ఎంత అరిసినా కూడా బౌ బౌ అని మాత్రమే అంటుంది కాబట్టి మనకు అర్థం కావు. నిజానికి కాకిలో ఈ యొక్క పదాలు పలకడానికి అనువుగా ఉంటుంది కాబట్టి అవి మనకు వినిపిస్తూ ఉంటాయి. అలాగే చిలక కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం చిలకనే చూసాం, కానీ ఇప్పుడు కాకిని చూస్తున్నాం. శాస్త్రవేత్తలు చెబుతున్నటువంటిది ఏంటంటే, ఏ పక్షి అయినా సరే జంతువులైనా సరే పెంచేవారు కనుక ఇష్టపడితే, అంటే ఆ మనుషుల్ని కనుక అవి ఇష్టపడితే వాళ్ళు పదే పదే మాట్లాడే మాటల్ని ప్రయత్నం చేస్తాయని. అంటే మన దగ్గర ఉన్నటువంటి పిల్లులు కావచ్చు, కుక్కలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, కొన్ని మనం ఆడే మాటలు ఆడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి అన్నమాట.